నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నిజాంపూర్ గ్రామంలో భూభారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T G I I C chairman Nirmala Jaggareddy, C D C chairman Gadila Ram Reddy, మండల అధ్యక్షుడు Siddanna Patel, market committee chairman Sukumar, vice chairman Kandi Krishna, M R O Saraswati, తాజా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, పంచాయతీ సెక్రటరీ ప్రదీప్ కుమార్, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
భూమి మా పాలలు దౌర్జన్యంగా తీసుకో ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చేసిన ఉన్నాయి. ఉం. మాకు మొగలు లేరు, ముగ్గురు మొగలు చచ్చిపోయినారు, మగ పిల్లలు ఎవ్వరు లేరు. ఆడవాళ్ళని చూసి మా మీది కొట్టనీకి వస్తారు.
అండి, నా పేరు సరస్వతి, తహసీల్దార్ సదాశివపేట్. సో సదాశివపేట్ మండలంలో ముప్పై రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. మూడో తేదీ జూన్ నుండి ఇరవై తేదీ వరకు ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించబడుతున్నాయి. రోజు రెండు టీములు, ఒకటి తహసీల్దార్ అధ్యక్షతన, రెండవది డిప్యూటీ తహసీల్దార్ అధ్యక్షతన రెండు టీములు గ్రామాలలోకి వెళ్ళి వాళ్ళ రెవెన్యూ సమస్యలు ఏమున్నాయో అక్కడ అర్జీలు స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా మనకి ఈ రోజు వరకు ఇరవై ఏడు గ్రామాలు పూర్తయినాయి. ఆ ఇరవై ఏడు గ్రామాలలో సుమారుగా మనకి ఎనిమిది వందల వరకు దరఖాస్తులు రావడం జరిగింది. రేపటితో సదాశివపేట మండలంలో రెవెన్యూ సదస్సులు ముగుస్తున్నాయి. సో రెవెన్యూ సదస్సులు ముగిసినా కూడా ఇంకేమన్నా అర్జీలు ఉన్నా కూడా మండలంలో అప్లికెంట్ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఈ సదా ఈ రెవెన్యూ అప్లికేషన్స్ అన్నీ కూడా ఇరవై తేదీ తర్వాత ప్రతి గ్రామంలోకి మళ్ళీ రెవెన్యూ టీం వెళ్ళి వాళ్ళ అనుభవము అట్లాగే రికార్డులు అన్నీ చూసిన తర్వాత పరిష్కరించబడుతుంది. ఇప్పటి వరకు మనకి మండలంలో సుమారుగా ఎనిమిది వందల అప్లికేషన్స్ వచ్చినాయి. ఈరోజు ఇక్కడ నిజాంపూర్ గ్రామంలో దాదాపు అరవై అప్లికేషన్స్ వచ్చాయి ఇప్పటి వరకు.
ఇప్పటిదాకా ఎన్ని పరిష్కారం?
స్పాట్లో
ఇరవయో తేదీ తర్వాత పరిష్కారం జరుగుతుంది. ప్రతి ఒక్కరి భూమిలోకి వెళ్ళి అనుభవంలో ఉన్నారా లేదా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, కోర్టు కేసులు ఉన్నాయా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకొని చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకి ఇరవై తేదీ తర్వాత ముప్పై నుంచి నలభై ఐదు రోజుల లోపు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం.
ఎవరైనా ముఖ్య అతిథులుగా ఎవరు?
ఈరోజు మన నిజాంపూర్ గ్రామానికి టీజీఐసీ చైర్మన్ నిర్మలా మేడం గారు విజిట్ చేయడం జరిగింది. దయచేసి అందరు కూర్చొని నిజాంపూర్ గ్రామ రెవెన్యూ సదస్సు పలుకుతున్నాం. అలాగే C D C chairman, market committee vice president, ATMA committee chairman గారికి ఈరోజు నిజాంపూర్లో ఇప్పటివరకు నలభై ఐదు అప్లికేషన్స్ వచ్చినాయి. మద్దికుంట కూడా నలభై ఐదు అప్లికేషన్స్ వచ్చినాయి మేడం. ఇంకా కూడా ఉన్నారు మేడం. సో ఇవన్నీ కూడా ఇరవై తేదీ తర్వాత ఈ టీం మెంబర్స్ అందరం కూడా అర్జీదారుల ఫిజికల్ పొజిషన్ రికార్డు వెరిఫై చేసి వాళ్ళ ఇష్యూ ఏంది రిజాల్వ్ చేయడానికి మనం నివేదిక పంపిస్తాం మేడం. ఈ నిజాంపూర్ గ్రామ రెవెన్యూ సదస్సును ఉద్దేశించి
సిక్స్టీన్ వరకు రికార్డ్స్ ఎక్కడ మారలేవు సార్. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీన్ వరకు
అది మనకు ఇప్పుడు చెక్ చేయాల్సి వస్తుంది మనకు, ఇట్లా మారినా ఎందుకు మారినా, ఎక్కడ మనకి ఇల్లీగల్ కనిపిస్తుంది అయితే అన్ని మళ్ళీ చేంజ్ చేయాల్సి వస్తుంది.
మేము మేము ఏమంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీన్ వరకు ఓన్లీ ఇట్లా పేరు రాసిండు తలారి ప్రభు అని. ఆ పేరు కాడ ఏం చేసిండు, ఆయనకి మూడు ఎకరాలు రాసిండు. ఈ మా.
ఇది ఆయన కబ్జా రానియడంట, భూమి లేదు దున్నుకున్నారు ఎవరో అంటారు. కానీ.
గెలిచిన ఎవరు గెలిచినా గెలిచినట్టే. నేను ఇప్పటి వరకు అవతల వచ్చినా కానీ రూపాయి చిక్క నాకు అవసరం లేదు. మనది మనకి లెక్క. నా ప్రాబ్లం ఏమిటి? నా ప్రాబ్లం ఒక తొమ్మిది సంవత్సరాలు నేను తిరుగుతున్నా ఆఫీసు చుట్టూ. మేడం గిట్ట నాకు పరిచయమే, కానీ ఎప్పుడైనా మేడం బిజీ ఉంటుంది. ఆమె గిట్ట మనం అనొద్దు. ఎక్కడ పోయినా అక్కడ ఓ బాబు ఇక్కడ ఓ బాబు అంటారు. నా సమస్య ఇప్పుడు పద్దెనిమిది గుంటల భూమి మిస్, ఒకటి ఇరవై భూమి అసైన్మెంట్, సొంత పట్ట భూమి ఎనిమిది గుంటలు మేడం, ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది గుంటలు. ఎవడో ఉదాహరణగా నాకు పట్ట తీసుకొని పోయారు. నేను రూపాయి చిక్కదని తింటే నేను నాడైపోని నేను పెట్టలేను, దొంగ డాక్యుమెంట్ చేసుకున్నాడు. దానికి శిక్ష ఏమో చెప్పండి మేడం. నేను మీ దగ్గర మీకు పైన చెప్తా, నేను మండల ఆఫీసర్ మేడం అంతే, నువ్వు అంతే. నేను తప్పు చేస్తే నేను తలంచుకొని తీసుకుంటా ఈ ఊర్లకని. ఇంకోవేళ మీరు తప్పు చేస్తే నేనేం చేయాలి అంతే. ఓకేనా మేడం?
ఓకే, జొన్నలు కూడా మీరు గోదాములు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే అందరి అకౌంట్లో కూడా పైసలు పడడం జరిగింది.
కొ- కొన్ని చేసిండు, కొంత చేస్తే ఇస్తలేడు. ఉమ్, కొన్ని గుంటలు కూడా ఎక్కలేవు ఇది భూమి మీద. ఉమ్.
దొంగతనం నాకు తెలియకుండా చేసుకున్నాను. మా నాయనకు తెలియకుండా, మాకు తెలియకుండా చేసుకున్నాను. మళ్ళీ సార్ను పటేల్, మా ఊరి పటేలు పట్టుకొని కూడా చేసుకున్నాను. మేము తిరిగినా మాకు అది అబ్బనీయలేదంట.
భారతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి టీజేఐసీ చైర్మన్ గారికి మరియు ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ సర్పంచ్ గోపాల్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మరియు విష్ణువర్ధన్ రెడ్డి, మన సంజీవ్ రెడ్డి, మిగతా గ్రామ ముఖ్యులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు. ప్రజారాజ్యం వస్తే రైతు రాజ్యం వస్తుందని చెప్పిండ్రు. మరి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు రైతులు వారి సమస్యలు చెప్తే మరి అన్ని సమస్యలు విన్న తర్వాత మా ప్రభుత్వం ఏర్పాటైతే ఈ ధరణి అనే దాన్ని బంగాళాఖాతంలో విసిరేస్తామన్నారు. దాన్ని మాట ఇచ్చిన ప్రకారము ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి చాలామంది మేధావులు, అనుభవజ్ఞులు వారందరితోటి సమీక్షించిన తర్వాత ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో ధరణిలో ఏదైనా తప్పు జరిగితే మరి ఎక్కడ అప్పీల్ వెళ్ళడానికి వీలు లేకుండే, మరి ఈ భూభారతిలో ఎక్కడన్నా ఎంఆర్ఓ లెవెల్లో పొరపాటు జరిగినా ఇంకెక్కడ జరిగినా మరి దాని మీద మనం అప్పీల్ చేసుకోవచ్చు. చాలా మటుకు ప్రతి సమస్య ఎంఆర్ఓ గారి దగ్గరనే పరిష్కరించబడుతుంది. కాని పక్షాన ఆర్టీఓ గారు, ఆర్టీఓ గారి దగ్గర కానీ ఉంటే కలెక్టర్ గారికి. మరి గతంలో ఏదైనా సమస్య వస్తే సీసీఎల్ వరకు పోవలసిన పరిస్థితి వస్తుండే. మరి మన రైతులు ఏమని చెప్పి మరి అదేవిధంగా రద్దు చేయబడినటువంటి విఆర్ విఆర్ఓ వచ్చిన తర్వాత గ్రామంలో ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మరి వారి ద్వారా వారి దృష్టి చేస్తే ఎంఆర్ఓ గారి దృష్టి ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారము ప్రతి ఇచ్చిన హామీని అమలు చేసుకుంటూ పోతున్నారు. ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి.
చర్చ కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, అలాగే మిగతా సిబ్బంది, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మార్కెట్ చైర్మన్ కుమార్ గారు, వైస్ చైర్మన్ కృష్ణ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి సంజయ్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే డైరెక్టర్స్, మార్కెట్ చైర్మన్ డైరెక్టర్స్, మరి ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ మున్సిపల్ చైర్మన్ సత్యన్నకి, అలాగే పత్రికా విలేకరులకి నమస్కరిస్తూ, ముఖ్యంగా దీని ఉద్దేశం మీ అందరికి అర్థమై ఉంటుంది. ఇప్పటికే అప్లికేషన్స్ రావడం జరిగింది, ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మరి మా ప్రతి అప్లికేషన్ ఇచ్చిండ్రు అంటే మరి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అనేది మనకు అర్థమవుతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు మరి ఒక కమిటీని వేసి, ఇప్పుడేదో మన ఒక్క ఊర్లోనే నలభై ఐదు వచ్చినాయి, ఇప్పటికి మళ్ళీ అప్పటి వరకు మరి ఇంకా కూడా పది పది వరకు కూడా రావచ్చు. రాష్ట్రమంతా కూడా దీన్ని అవగాహన చేసుకొని అనుభవజ్ఞులైన ప్రతి ఒక్కరిని కూడా ఆ కమిటీలో చేర్చి ఒక్కొక్క సమస్యను ఎట్లా నివారించాలి, గత ప్రభుత్వం చేసిన అంతకుముందు కూడా తప్పులు జరిగినవి ఉన్నాయి, మరి ఈ తప్పులను సవరించాలంటే ఏ సిస్టంగా పోవాలి, మరి వాళ్ళకు భూమి ఉన్న వ్యవసాయదారునికి ఏ విధంగా న్యాయం చేయాలని కమిటీ మెంబర్లు ఆలోచన చేసి ప్రతి సమస్యకు మార్గం అనేది తీసుకురావడం జరిగింది. మీకు తెలుసు సమస్యలు, ఈ ఊర్లో ఎంతమంది సమస్యలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు. ఒకరేమైందంటే ఇనాం భూమి ఉంటుంది, అది మనకు పట్టా కావాలని కొంతమంది, కొంతమంది భూమి అమ్ముకొని మరి ఆ భూమి సమస్యలు కూడా రావడం జరిగింది. అమ్మిన భూమి కూడా సమస్యలు, కొన్నోళ్ళకు సమస్యలు, అమ్మినోళ్ళకు సమస్యలు, ఇలా రకరకాలుగా సమస్యలు. కలెక్టర్ని కలవాలి, ఎంఆర్ఓని కలవాలి అని అప్లికేషన్ పట్టుకొని తిరిగి తిరిగి కూడా మనకు సమాధానం దొరకలే. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం నుంచి సపోర్ట్ లేదు, ఏమి చేయాలనేది కూడా అధికారులకు చెప్పలేదు కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేకపోయారు. ఎన్నిసార్లు వచ్చినా చూస్తామనో, లేకపోతే పై అధికారికి దగ్గరకు పోమనో, ఆ పై అధికారి దగ్గరకు పోతే కోర్టుకు పోమనో చెప్పింది. కానీ సమస్యను మాత్రం మరి తీర్చే పరిస్థితుల్లో గత ప్రభుత్వం లేకుండే.
దరఖాస్తులు అధికారులే మన ఊరికి వచ్చింది. ఎప్పుడైనా అధికారులు పదేళ్ళలో వచ్చిండ్రా, మీ సమస్య ఇది ఉంది తీరుస్తామని అడిగి ఎప్పుడైనా వచ్చిండ్రా? వచ్చిండ్రా చెల్లె? వచ్చిండ్రా? మిమ్మల్ని సమస్య ఉంటే మేము తీరుస్తామని అధికారులు వచ్చిండ్రా? రాలేదు. మనం పోతే దొరికిండ్రా? దొరకలేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో పని మీద పోయినామని చెప్పి మరి వాళ్ళు చేయలేరు కాబట్టి, చేసే సత్తా వాళ్ళకు లేదు కాబట్టి, చేసే వాళ్ళకు అధికారం లేదు కాబట్టి తప్పించుకొని తిరిగిండ్రు. కానీ మన బాధ, మన గోస ఎవరు చెప్పుకున్నాం అనుకున్నాం, లేదంటే సపుడాకున్నాం. కానీ ఇప్పుడు అట్లా కాదు, ప్రభుత్వమే దిగొచ్చి మీకున్న సమస్యలు తీరుస్తాం, మీ భూమికి హక్కు కల్పిస్తాం. నిజంగా మీ పేపర్ కరెక్ట్గా ఉంటే తప్పకుండా అధికారులు మీకు సవరించి మళ్ళా కొత్త పాస్బుక్లు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వము, మన ప్రభుత్వము. ఎన్ని చేసినా ఎన్ని పైసలు పెట్టుకున్నా చేతగానే లేదు మనకు. మనము దానికోసము కొంతమంది ప్రాణాలు కూడా తీసుకున్నారు. గుండె వలిగి బలిగి అయ్యో మరి నేనున్నానని వ్యవసాయదారులకు ధైర్యం ఇస్తూ ముందుకొచ్చి మీ సమస్య తీర్చడానికి అధికారులే మన ఊరికి పంపిందంటే మనం మరి ఆలోచన చేయాలి. ఇలాంటి ప్రభుత్వం ఉంటే మరి మనం కూడా మరి శుభస్థంగా ఉంటాము. మనల్ని ఆదుకుంటే మన ధైర్యం ఇచ్చే ప్రభుత్వం కావాలి. కానీ మన దోచుకొని దో దొంగలాగా రాత్రి పగలు తినే ప్రభుత్వాన్ని మనం తరిమి కొట్టినందుకు ఈ అవకాశం మనకు వచ్చింది. మరి ఏ సమస్య ఉన్నా నెల రోజులు కొన్ని సమస్యలు నెరవేరుస్తారు మన ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్. ఇంకా కొన్ని సమస్యలు రెండు నెలల్లో, ఇంకా కూడా ఇదిగా ఉన్న సమస్యలు మూడు నెలలు టైం తీసుకుంటుంది. ఈ మూడు నెలలు అందరి సమస్యలు నెరవేర్చడానికి మన ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంది. ఇదే రంగం మన ప్రభుత్వం చూపిస్తుంది. మీరు ఎవరు కూడా గుండె అవసరం లేదు, ఎవరి దగ్గర పోనవసరం లేదు, ఎవరిని బతిమలాడ అవసరం లేదు. ప్రభుత్వమే దిగొచ్చింది. ఈ పాలన ప్రజా పాలన, ఈ ప్రభుత్వమే ప్రజల కోసం ఉన్న ప్ర- ప్రభుత్వము, మన కోసం మనం చేసుకునే ప్రభుత్వం అని మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నా, అర్థమవుతుంది. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మరి చక్కటి మన సౌకర్యం కల్పిస్తున్న ప్రభుత్వం. దయచేసి మీరందరూ కూడా ఇవి కొలత కూడా ఎంఆర్ఓ వాళ్ళే చేస్తారు. కొలతలు చేసి అద్దులు వాతి మరి ఒకటి ఇప్పుడు ఆధార్ కార్డు అందరికి ఉందా? అందరికి ఉందా ఆధార్ కార్డు? ఆధార్ కార్డు చూస్తే ఏమని తెలుస్తుంది? మనం ఈ ఊరు మనిషిని ప్రింట్తో సహా మీకు పాస్బుక్లు వస్తాయి. ఎట్లా ఉంది ఇది? మంచిగా ఉందా పద్ధతి? మళ్ళీ మళ్ళీ సర్వే దగ్గర భారతమ్మని ఇలాంటి
మొత్తం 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 మేడం.
అక్కడ నంబర్ చెప్పు, అక్కడ చెప్పు,
నాది నాదిగా అట్లేదు.
నీ పేరు చెప్పు.
విజయ నిజాంపూర్.
ఎంత ఉంది భూమి?
మొత్తం పంతొమ్మిది గుంటలు ఇద్దరం.
ఏమైంది, ఏం కావాలి ఇప్పుడు నీకు?
భూమి క్యాన్సల్ అయింది.
మళ్ళా బుక్లు ఎక్కాలని అడుగు.
మళ్ళీ బుక్ బుక్ లెక్కాలి అంతే.
ఎప్పుడు ఎప్పుడు తీసేసిండ్రు?
ఒక
ఎప్పుడు? ఎన్నేళ్ళ ఎన్నేళ్ళ కింద?
టీఆర్ఎస్లో వచ్చి బుక్కున్నదమ్మా, బుక్కున్నది.
రెండేళ్ళు అయిందా, ఐదేళ్ళు అయిందా?
టీఆర్ఎస్లో రాలేదు.
ధరణిలో పోయింది అంతేనా?
ధరలు నవ్వైంది మేడం.
ఓకే సరే.
నా పేరు ఆమె కోడలి నేను, సుశీల నా పేరు. మాది ఏడు ఎకరాల పదహారు గుంటల భూమి. కాకపోతే ఆయన ఇరవై వేలు తెచ్చుకున్నా అని సంతకంకు ఇరవై వేల సంతకానికి ఏడు ఎకరాల పదహారు గుంటల భూమి ముద్ర చేసుకున్నాడు ఆంధ్ర ఆయన.
ఎప్పుడు?
మాది మాకు చేసిస్తలేడు.
ఎన్నేళ్ళు అయింది?
ఎన్నేళ్ళు అంటే ఇప్పుడు సంవత్సరం దగ్గర వస్తుంది వచ్చి.
పదేళ్ళు అవుతుందా? అది రూల్ చూస్తారు, ఎంఆర్ఓ చూస్తారు, ఆ రూల్ ఏముందో చూస్తారు.
అదొకటి మాకు సాయం చేసేది మేడం మీకు
ఈ చట్టంలో భా భూభారతి చట్టంలో ఏముంటే అది చేస్తాం.
సరే,
అలాగే చేయలేం కానీ రూల్ ప్రకారంగా చేస్తాం.
అదొక సాయం చేయండి ఒప్పుకున్నాను.
చూస్తారు అది. నువ్వు ఇచ్చినావు కదా దరఖాస్తు, సుశీల ఇచ్చినా సరే.
అంటే మా నాయనలు ఇద్దరు, మా పెద్ద నాయనకు పిల్లలు లేరు, ఎవరు లేరు. మా మా చంద్రాకి ఇద్దరు ఇద్దరు కొడుకున్నా భూమి ముప్పై అంతెక్కింది, ముప్పై ఆరు గుంటల భూమి ఎక్కలేదు. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయి.
వస్తున్నారు.
ఇప్పటికి భూమి అయితే సార్. తిరిగి తిరిగి ఇప్పుడు సంవత్సరం అయితే ఇంత పేపర్ను మేడం చూడమాను, ఎప్పుడో ఇచ్చిన పేపర్ ఇప్పటికి భూమి అయితే లేదు. అంత భూమి మా పెద్ద ఆలోచన ఎవరు లేరు. కావాలంటే ఊరంతా ఎంక్వైరీ చేసుకోండి, ఊరంతా మొత్తం నిజాం కా నిజాంపురం లాగా మొత్తం ఎంక్వైరీ చేయమను. మా పెద్ద
సరే మల్లయ్య, పెద్దనాన్న అంటున్నావు కదా, పిల్లలు లేరు, భార్య కూడా లేదు.
ఎవరు లేరమ్మా, లేదు
ఓకే, నీకు పిల్లలు ఉన్నారా?
లేదు నాకున్నారమ్మా.
ఓకే ఓకే సరే చూస్తారు.
నేను చంద్రయ్య, మా మా అయ్యలు ఇద్దరు, చంద్రయ్య మల్లయ్య.
సరే Okay okay.
మూలాన్ని నిజాంపూర్ బోడ మూలాన్ని నా భూమి ఎకరా గుంట భూమి తాత మా తాతలకు ఇచ్చి తాతలు చుక్కలకు మా తాతల ఉన్నారు అంటే ఇప్పుడు ఆయన పట్టేసుకున్నాడు. కొండ చెట్టు కొండ పట్టేసుకున్నాడు ఆవురాయన్ని కొండ పట్టేసుకున్నాడు. ఒక్క ఎకరా ఒక ఎకరా గుంట భూమి పట్టేసుకున్నాడు. ఇప్పుడు కొట్ట కేసేసిన కేసేస్తే అది అయితే లేదు.
పెట్టేశా.